నమస్తే అండి. సో ఇవాళ సెర్చ్ ఎంజిన్ ఆప్టిమైజేషన్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చాలా మందికి SEO SEO అని చాలా మంది అంటూ ఉంటారు. సో SEO అంటే ఫుల్ ఫామ్ అండి సెర్చ్ ఎంజిన్ ఆప్టిమైజేషన్. ఇది దాని basic full form. So search engine optimization అంటే ఏంటి? సింపుల్ వర్డ్స్ లో ఏంటంటే you are optimizing the website to improve visibility in organic search engine results. అంటే మీరు Google కి వెళ్ళి ఒక కీవర్డ్ ఎంటర్ చేసి మీరు ఎంటర్ కొట్టారా అంటే టైప్ చేసి ఎంటర్ చేశారనుకోండి, మీకు కొన్ని రిజల్ట్స్ వస్తాయి కదా. ఆ రిజల్ట్స్ లో అక్కడ ఎక్కడైతే స్పాన్సర్డ్ అని ఉండదో అది లేకుండా ఉండే వెబ్సైట్, ఆ వెబ్సైట్ ఏ వెబ్సైట్ అయితే ఉందో పైన దాన్ని సెర్చ్ ఎంజిన్ ఆప్టిమైజేషన్ రిజల్ట్స్ అంటారు. అంటే మనం డబ్బులు కట్టట్లా, డబ్బులు కట్టకుండా చేసే పని వల్ల, అంటే చేసిన పని అంటే వెబ్సైట్ లో ఉండే కంటెంట్ వల్ల, వెబ్సైట్ లో ఉండే కీవర్డ్స్ వల్ల, వెబ్సైట్ లో ఉన్న న్యాచురల్ కంటెంట్ ఎంత కరెక్ట్ గా బాగుంటే అప్పుడు మన రిజల్ట్స్ పైన వస్తాయి. సో దాన్నే సెర్చ్ ఎంజిన్ ఆప్టిమైజేషన్ అంటారు అనమాట. సో ఎందుకు చేస్తాం మనం సెర్చ్ ఎంజిన్ ఆప్టిమైజేషన్ ఎందుకు చేస్తాం? సో మనం ఎందుకు చేస్తామంటే to increase quantity and quality of traffic to the website for relevant keywords. మన బిజినెస్ అంటే మన ప్రోడక్ట్ are మన సర్వీస్ రిలేటెడ్ గా కొన్ని కీవర్డ్స్ ఉంటాయి. ఈ కీవర్డ్స్ కి ఎవరన్నా సెర్చ్ చేస్తే Google లో మన వెబ్సైట్ ఫస్ట్ పేజ్ లో రావాలని అందరి కోరిక ఉంటుంది. ఓకే, సో నేను పనిచేసిన ప్రతి క్లయింట్ ఎవరైనా కానీ ప్రతి కీవర్డ్ నేనే నెంబర్ 1 ఉండాలని అంటారు. ఓకే, కానీ దాని వెనకాల ఉండే పని ఓకే ఏం చేయాలి ఏంటి అనేది వాళ్ళకి తెలియకపోవచ్చు. అందుకనే నాకు అది తెలుసు కాబట్టి ఈ బిజినెస్ మేము చేస్తున్నాము and we also charge money for that. Okay, so similarly ఇక్కడ ఏమని రాసామంటే so quality and quantity. So ఎవరైతే సెర్చ్ చేసి వస్తారో, అంటే మనం ఇంతకుముందు సోషల్ మీడియా మార్కెటింగ్ మాట్లాడాం, social media marketing or search engine marketing మాట్లాడాం. ఆ రెండిటికి భిన్నంగా ఇక్కడ కస్టమర్ తన సొంతంగా వచ్చి సెర్చ్ చేసి వచ్చాడు కాబట్టి క్వాలిటీ ఉంటుంది. ఆ లీడ్ ఎవరైతే వెతికి వచ్చారో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా వీడియో మీరు యూట్యూబ్ లో చూశారు, చూసి మీకు నచ్చా, ఓకే నేను చెప్పిన కంటెంట్ నచ్చింది మీకు, అండ్ ఓకే వీడు ఎవడో క్లియర్ గా ఉన్నాడు, చాలా హానెస్ట్ గా మాట్లాడుతున్నాడు, లేకపోతే కంటెంట్ ఉంది ఈయనలో అని అనుకోని మీరు నా వెబ్సైట్కి వెళ్ళారు. నా వెబ్సైట్ ఏంటి? tenjump.com, మా కంపెనీ వెబ్సైట్. సో మా వెబ్సైట్కి వెళ్ళి కాంటాక్ట్ అస్ పేజ్కి వెళ్ళి మీ డీటెయిల్స్ ఇచ్చారనుకోండి, మీ డీటెయిల్స్ ఇచ్చి సబ్మిట్ కొడతారు. అది కొట్టినప్పుడు నాకు వస్తుంది చూడండి, దాన్నే క్వాలిటీ ఆఫ్ the lead బాగున్నప్పుడు మీరు వెబ్సైట్కి వెళ్ళి కొడతారు. అంటే మీరు అంతవరకు చేశారనుకోండి, నేను మాట్లాడినప్పుడు మీరు నా కస్టమర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. ఏది regular search social media marketing or search engine marketing కంటే మీ క్వాలిటీ బాగుంటుంది. అంటే మీరు ఆల్రెడీ కన్విన్స్ అయ్యారు నా వల్ల. అంటే కన్విన్స్ అయ్యారంటే నేను తనతో పని చేయాలని మీరు ఒక 50% డిసైడ్ అయ్యి ఫోన్ చేస్తారు, నా వెబ్సైట్కి వెళ్ళి చేస్తారు అనమాట. సో దాని వల్ల నేను క్వాంటిటీకి బదులు క్వాలిటీ అని కూడా రాశాను. జస్ట్ అన్ ఎగ్జాంపుల్ చెప్పానండి. So I'm just giving you ఈజీ ఎగ్జాంపుల్స్ మీకు ఈజీగా అర్థమవుతుందని అంటే నా ఉద్దేశం. అందుకే మీ హెడ్డింగ్ లో కూడా పెట్టా బిగినర్స్ కి. ఇది మీరు ఆల్రెడీ మీరు స్పెషలిస్ట్, మీరు ఆల్రెడీ ఒక 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు పనిచేసి ఉంటే డిజిటల్ మార్కెటింగ్ లో మీరు ఈ వీడియో చూడాల్సిన అవసరం లేదు. ఇది బిగినర్స్ కి, ఎవరైతే కొత్తగా బిజినెస్ లో ecommerce are లేదా డిజిటల్ మార్కెటింగ్ చెయ్యాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో క్లియర్ గా ఉంటది అండ్ వాళ్ళకు కూడా క్లియర్ గా అర్థం అవుతుంది. అందుకని నేను ఈజీ ఎగ్జాంపుల్స్ ఇస్తున్నానండి. సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ లో రకాలు ఏంటి అని అంటే ఎలా చేస్తారు అనేది దానిపైన ఆన్ పేజ్ అని ఉంటుంది, ఆఫ్ పేజ్ అని ఉంటుంది, టెక్నికల్ అని ఉంటుంది. ఈ మూడు దాంట్లో చిన్న చిన్న భాగాలు అనమాట. సో ఆన్ పేజ్ అంటే ఏంటి? సో వీటికి కూడా నేను డీటెయిల్గా వెళ్ళనండి, కొంచెం పై పైన చెప్తాను. మీకు డీటెయిల్డ్ గా కావాలి అంటే నేను మెల్లగా ఒకదాని తర్వాత ఒకటి చేస్తూనే ఉంటాను. నేను కూడా వీడియోస్ చేయాలి అని డిసైడ్ అయ్యాను కాబట్టి సో I will keep doing అండి. బట్ ఇక్కడ ఈ టాపిక్ లో నేను I'm going to be a little పైన, అంటే జస్ట్ ఒక రఫ్ ఐడియా ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఆన్ పేజ్ అంటే ఏంటి? వెబ్సైట్ లో పేజ్ పైన మనం చేసే పని ఆన్ పేజ్ అంటారు. సో ఆన్ పేజ్ లో meta titles, meta descriptions correct గా ఉన్నాయా లేవా అంటే మన కీవర్డ్స్ రిలేటెడ్ గా పెట్టుకోవాలి. తర్వాత headings, so proper H1 H2 అన్ని సరిగ్గా ఉన్నాయా లేవా చూసుకోవాలి. తర్వాత స్పీడ్, వెబ్సైట్ ఫాస్ట్ గా లోడ్ అవుతుందా లేదా, that is also very important in on page. Then mobile friendly, website mobile friendly. ఈ మధ్య మీరు చూస్తే లాస్ట్ ఒక 7 years 8 years గా ట్రాఫిక్ అనేది మొబైల్లో ఎక్కువ ఉంటుంది చాలా వరకు. చాలా వెబ్సైట్ లో మీరు Google అనలిటిక్స్ వెళ్ళి చూస్తే మీ సోర్స్ ఎక్కడి నుంచి అని అంటే మీకు మొబైల్ నుంచి 70, 80, 90% ఉంటుంది. అంటే ల్యాప్టాప్ are desktop చాలా తక్కువ ఉంటుంది ఓకే ఓవరాల్ గా. సో అందుకని మొబైల్ ఫ్రెండ్లీ కూడా ఉండాలి వెబ్సైట్, అది ఇంపార్టెంట్ అండి. రెండోది ఆఫ్ పేజ్. ఆఫ్ పేజ్ అంటే ఏంటి అంటే ఆఫ్ పేజ్ లో చాలా మంది బ్యాక్ లింక్స్ గురించి మాట్లాడతారు. సో నేను కూడా అందరూ చేస్తారు, నేను కూడా చేస్తాను బ్యాక్ లింక్స్ అనేది. కాకపోతే దానిపైన ఎక్కువ ఫోకస్ అవసరం లేదు. But there are other ways to do off page SEO. Blogging చేయటం, ఆ బ్లాగింగ్ ని వేరే వాళ్ళతో లింక్స్ తీసుకురావటం. సో బేసికల్ గా ఆఫ్ పేజ్ అంటే ఏంటంటే అండి, మన వెబ్సైట్ నుంచి ఇంకో వెబ్సైట్ కి ఎక్కడైతే మన రిలవెంట్ వేరే వెబ్సైట్ లోనే దాంతో కనెక్టెడ్ ఉంటారు చూడండి, దీన్ని బ్యాక్ లింక్ అంటారు. బ్యాక్ లింక్స్ ఎందుకు అంటే సో Google సెర్చ్ ఇంజిన్ ఏం చేస్తుంది అంటే మన వెబ్సైట్ వేరే already existing website for the past 10 years వాటితో లింక్ ఉందనుకోండి, సో మనది చాలా జెన్యూన్ అని అనుకోని మనకు కొంచెం ఎక్కువ బ్రౌనీ పాయింట్స్ ఇస్తుంది, ఆర్ లేదా మనల్ని కొంచెం ఎక్కువ విజిబిలిటీలో ముందుకు తీసుకెళ్తుంది. సో దాన్ని బ్యాక్ లింక్ అంటారు. సో బ్లాగింగ్ చేయటం, అవుట్ రీచ్ అంటే సేమ్ థింగ్, ప్రెస్ రిలీజెస్ వాటికి వీటికి మాట్లాడుకోని లింక్ చేయటం మన వెబ్సైట్ ని అది. తర్వాత బ్యాక్ లింక్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇదంతా ఆఫ్ పేజ్ కిందకి వస్తుందండి. తర్వాత ఇంకోటి టెక్నికల్ SEO. టెక్నికల్ SEO అంటే ఏంటంటే మోస్ట్లీ వెబ్సైట్లో ఏం ఎర్రర్స్ ఉండకపోవటం, బ్రోకెన్ లింక్స్ లేకపోవటం, రీడైరెక్షన్స్ కరెక్ట్గా ఉండటం, కంటెంట్ డూప్లికేట్ ఉండకపోవటం. అంటే ఒక పేజ్లో ఉన్న కంటెంట్ ఇంకో పేజ్లో ఉండకూడదు అండి, డూప్లికేట్ ఉండకూడదు, ఎవ్రీథింగ్ should be unique. అది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. దాన్ని మనం టెక్నికల్ SEO అంటాం. దాని తర్వాత ఎలా, how do we do it? So మనం ఫస్ట్ థింగ్ వీటన్నిటికీ చేయాలంటే ముందు మన కీవర్డ్స్ అని మనం డిసైడ్ చేయాలి. మన బిజినెస్ రిలేటెడ్ కీవర్డ్స్ ఏంటి అనేది డిసైడ్ చేయాలి. ఆ కీవర్డ్స్ లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి షార్ట్ టైల్ కీవర్డ్స్, ఒకటి లాంగ్ టైల్ కీవర్డ్స్. అంటే లాంగ్ టైల్, షార్ట్ టైల్ అంటే మళ్ళీ ఈజీ ఎగ్జాంపుల్ ఇస్తాను. సో మీరు ఒక జిమ్ ఏదైనా జాయిన్ అవ్వాలనుకుంటున్నారు. ఓకే, సో Google కి వెళ్ళి to join gym, best gym అని కొడతారు. సో బెస్ట్ జిమ్ అనేది షార్ట్ కీవర్డ్ అనమాట. సో బెస్ట్ జిమ్ అనే కీవర్డ్ మీరు ఉండాలి అని అనుకుంటే దానిపైన మనం ఆప్టిమైజేషన్ చేసుకోవాలి. అదే లాంగ్ టైల్ అంటే ఏంటి? ఇప్పుడు మీరు ఒక ఏరియాలో ఉన్నారు, బేగంపేటలో ఉన్నారు, బంజారా హిల్స్లో ఉన్నారు, విజయవాడలో ఉన్నారు, విజయవాడలో మేబీ సత్యనారాయణపురంలో ఉన్నారు, లేకపోతే కృష్ణలంకలో ఉన్నారు. సో మీరు బెస్ట్ జిమ్ ఇన్ ఆ ఏరియాని కొడితే అది లాంగ్ టైల్ కీవర్డ్ అవుతుంది. వైజాగ్లో ఉన్నారు. సో మీరు ఒక 4-5 వర్డ్స్ ఉంటే దాన్ని లాంగ్ టైల్ కీవర్డ్ అంటారండి. బెస్ట్ జిమ్ అంటే షార్ట్ టైల్. ఓకే, సో నా సజెషన్, నేను ఎక్కువగా పనిచేసేది ఏంటంటే లాంగ్ టైల్ పైన పనిచేస్తాను. షార్ట్ టైల్ పైన పనిచేస్తే ఏంటంటే చాలా కాంపిటీషన్ ఉంటుందండి. పెద్ద పెద్ద ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మిమ్మల్ని పైకి రానివ్వరు. అంటే ఎందుకు రానివ్వరు అంటే వాళ్ళకున్న మజిల్ స్ట్రెంగ్త్, వాళ్ళకున్న యాడ్ బడ్జెట్స్ వల్ల మనం రాలేము. సో దానికంటే మనం మన ఫోకస్డ్ ఏరియా పైన చేసుకోవడం చాలా బెటర్. వాళ్ళు దేనిపైన కీవర్డ్స్ పైన వాళ్ళు ఫోకస్ చేయట్లేదు, మనం ఒకసారి రీసెర్చ్ చేసుకొని, సో రీసెర్చ్ ఎలా చేయాలి అనేది నేను ఒక వీడియో పెడతాను కదా, ఆ వీడియోకి ఇక్కడ లింకప్ చేస్తాను, మీరు ఆ వీడియో చూడండి. ఓకే, ఇక్కడ పైన ఉంటుంది మీకు లింక్, ఆ లింక్ క్లిక్ చేసుకొని రీసెర్చ్ ఎలా చేయాలో చూడండి. చూసి ఈ లాంగ్ టైల్ కీవర్డ్ మనం డిసైడ్ చేసుకొని ఆ లాంగ్ టైల్ కీవర్డ్ పైన పని చేసుకుంటే మనకు కూడా లాంగ్ టర్మ్ లో, అంటే చాలా మంది SEO అంటే ఏంటంటే ఏమనుకుంటారంటే అండి, చాలా క్లయింట్స్ నేను పనిచేస్తాను కాబట్టి కొంతమంది 2 months, 3 months, 4 months పనిచేసి తర్వాత లేదు యూజీ నాకు రిజల్ట్ రావట్లేదు అని అంటారు. కానీ నేను పదే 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 మళ్ళీ చెప్తుంది ఏంటంటేనండి, ఇది ఒక ఫిక్స్డ్ డిపాజిట్ లాంటిది అని అనుకోమాకండి. అంటే ఎప్పటికంటే అప్పుడు తీసుకోండి. ఇది రికరింగ్ డిపాజిట్ లా. అంటే రికరింగ్ డిపాజిట్ అంటే ఏంటి, ఎవ్రీ మంత్ మనం వేస్తే దాని నుంచి వచ్చే రిజల్ట్ లాస్ట్ లో వస్తుంది. ఓకే, లాస్ట్ లో వస్తుంది అంటే దానివల్ల రిజల్ట్ లాంగ్ టర్మ్ లో ఉంటుంది బేసికల్గా. సో SEO కూడా అంతేనండి, మనం పనిచేసి, సో కొంతమంది క్లయింట్స్ నా దగ్గర 1 year 2 years back నేను పనిచేసి, ఓకే ప్రాపర్ గా ఈ ఆన్ పేజ్ SEO అన్నాను చూడండి, ఈ ఆన్ పేజ్ SEO correct గా చేసి వదిలేసి ఉంటాము, వాళ్ళు నాతో పని చేయట్లేదు. కానీ నేను మళ్ళీ ఒక 1 year 2 years just చూస్తాను ఎలా ఉంది రిజల్ట్ అని. ఆ కీవర్డ్కి వీళ్ళు టాప్ పొజిషన్స్ లో ఉంటారు రిజల్ట్స్ లో. సో అప్పుడు నేను అప్పుడప్పుడు మెసేజ్ పెడతాను అనమాట ఆ క్లయింట్ కి, సార్ మనం పనిచేసింది అప్పుడు రిజల్ట్ ఇప్పుడు వచ్చింది, have a look, మీకు ట్రాఫిక్ వస్తుంది అని చెప్తూ ఉంటాను. So they will be also be happy. వాళ్ళకి ఇష్టం అనుకుంటే మళ్ళీ వస్తారు, ఆర్ లేకపోతే వాళ్ళు ట్రస్ట్ పోతుంది డిజిటల్ మార్కెటింగ్ పైన. బట్ నా సజెషన్, మీరు చెయ్యాలి SEO చేయాలి అని అనుకుంటే పేషెన్స్ ఇంపార్టెంట్ అండి. దానికి ఒక సపరేట్ బడ్జెట్ పెట్టుకోండి. మీరు బిజినెస్ లో చాలా బడ్జెట్లు చాలా అలొకేషన్ చేస్తారు, దీన్ని కూడా అలొకేట్ చేయండి. అంటే దీన్ని చేయటం వల్ల రిజల్ట్ వస్తుందని కాదండి, don't try to do it like that. ఇది చేస్తే మీకు లాంగ్ టర్మ్ లో చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. చాలా మంది దీన్ని గ్రహించరు, ఆర్ లేకపోతే ఏమనుకుంటారంటే ఇప్పుడు చేస్తే ఇప్పుడు రిజల్ట్ వస్తాయి అనుకుంటారు. బట్ ఇప్పుడు స్లోగా మారుతున్నారు అందరూ. Okay, they are understanding that ఇది ఇంపార్టెంట్, దీనికి ఒక బడ్జెట్ పెట్టుకోవాలి అని. సో పెట్టుకుంటే డెఫినెట్ గా రిజల్ట్ వస్తుందండి. ఎవరైనా కానీ, నేను కానీ ఎవరైనా కానీ రిజల్ట్ రావాలని పని చేస్తారు, కానీ రిజల్ట్స్ రావు. ఎందుకంటే it's a very tough competition out there. So I hope that search engine optimization గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశానని. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్స్లో పెట్టండి, ఆర్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది, వాట్సాప్ చేయండి నాకు. I will be happy to help you out. Okay, and next topics కూడా కిందే ఉంటాయి ప్లేలిస్ట్లో, మీరు చూడండి, చూసి మీరు కూడా ఒక అవగాహన తెచ్చుకోండి ఈ టాపిక్స్ పైన. ఓకే, thank you అండి.